Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియో నేను లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి అయితే ఎంటర్ అవుదాము. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇటీవల జింబాబ్వేతో జరిగిన టీ ట్వంటీ సిరీస్ను నాలుగు ఒకటితో సొంతం చేసుకున్న Team India మరో టూర్కి సిద్ధమైంది. శ్రీలంకలో మూడు టీ ట్వంటీలు మూడు వన్డేలు అయితే ఆడనుంది. ఈ టూర్తో అక్కడ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ప్రస్థానం మొదలు కానుంది. మొదట టీ ట్వంటీలు, ఆ తర్వాత వన్డేలు మన Team India ఆడనుంది. ఈ టూర్ వచ్చేసి అక్కడ జూలై ట్వంటీ సెవెంత్ నుంచి సెవెంత్ ఆగస్టు వరకు అయితే సాగుతుంది. మరి ఈ మ్యాచ్లు ఎక్కడ చూడాలి, టీవీలో అయితే దేంట్లో చూడాలి, ఫోన్లో అయితే దేంట్లో చూడాలి, ఫ్రీగా ఎక్కడ చూడాలి అండ్ ఫుల్ షెడ్యూల్ ఒకసారి మనం చూసుకుందాం. ట్వంటీ సెవెంత్ జూలై నాడు ఫస్ట్ టీ ట్వంటీ జరగబోతుంది. ట్వంటీ ఎయిత్ నాడు second T twenty I, thirteenth July నాడు థర్డ్ టీ ట్వంటీ జరగబోతుంది. అన్ని మ్యాచ్లు కూడా సెవెన్ పిఎంకే స్టార్ట్ కాబోతున్నాయి, పల్లెకిలోనే జరగబోతున్నాయి. ఇక ఓడిఐ విషయానికైతే సెకండ్ ఆగస్టు నాడు ఫస్ట్ ఓడిఐ జరగబోతుంది. ఫోర్త్ ఆగస్టు నాడు సెకండ్ ఓడిఐ, సెవెంత్ ఆగస్టు నాడు థర్డ్ ఓడిఐ జరగబోతుంది. ఈ ఓడిఐ మ్యాచెస్ అన్నీ కూడా అక్కడ టూ థర్టీ పిఎంకి స్టార్ట్ కాబోతున్నాయి కొలంబో వేదికగానే. ఓవరాల్గా చూసుకుంటే ఫ్రెండ్స్ మరి ఇది షెడ్యూల్. అక్కడ అక్కడ టీ ట్వంటీ టైమింగ్స్ వచ్చేసి అక్కడ సెవెన్ పిఎంకి జరగబోతుంది. ఓడిఐ టైమింగ్స్ వచ్చేసి అక్కడ టూ థర్టీ పిఎంకి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మరి ఇవి ఫ్రెండ్స్. ఇక ఈ మ్యాచెస్ మనం ఎక్కడ చూడాలి, మొబైల్ అయితే ఎక్కడ చూడాలి, టీవీలో అయితే ఎక్కడ చూడాలి, మరి మొబైల్లో ఫ్రీగా అయితే ఎక్కడ చూడాలని మనం చూద్దాం. ఇక టీవీలో చూడాలనుకుంటే మరి సోనీ టెన్ ఫోర్లో చూడొచ్చు, సోనీ టెన్ ఫైవ్లో, సోనీ సిక్స్లో, Sony ten one, Sony ten two, Sony ten four హెచ్డీలో అయితే మనం తెలుగులో చూడొచ్చు. ఈ ఛానల్స్లో అయితే అక్కడ మనం ఈ సిరీస్ని అయితే చూడొచ్చు. ఇక మొబైల్ ఎక్కడ చూడాలి, మొబైల్ అయితే అక్కడ సోనీ లివ్లో చూడాలి. సోనీ లివ్ ఆ యాప్లో దాంట్లో సబ్స్క్రిప్షన్ తీసుకుంటేనే మనం చూడొచ్చు. ఫ్రీగా అయితే మనం చూడలేము. బట్ మనం ఫ్రీగా కావాలనుకుంటే మరి అక్కడ జియో టీవీలో అయితే మనం చూడొచ్చు. జియో టీవీని అక్కడ ప్లే స్టోర్ నుండి లేదంటే యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనం కేటగిరీస్ ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ దాంట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఛానల్స్ అన్నీ కనబడతాయి. మనకు అక్కడ కేటగిరీలోకి వెళ్ళిన తర్వాత స్పోర్ట్స్ కేటగిరీని ఓపెన్ చేస్తే గిట్ట అక్కడ మనకి సోనీ ఛానల్స్ అయితే కనబడతాయి. దాంట్లో అయితే మనం చూడొచ్చు. మీకు నచ్చిన భాషలు అయితే మనం అక్కడ చూడొచ్చు. తెలుగు కావాలనుకో తెలుగు ఛానల్స్ కూడా అక్కడ ఉంటాయి. Sony ten four H D channel అయితే ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మనం తెలుగు అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మనం ఫ్రీగా అయితే చూడొచ్చు. ఈ టూర్లో మనం మెయిన్గా చూడాల్సింది గౌతమ్ గంభీర్ ప్రస్తావన ఏ విధంగా మొదలవుతుంది అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక సూర్యకుమార్ యాదవ్ కూడా అక్కడ టీ ట్వంటీకి అయితే ఫుల్ టైం కెప్టెన్సీ బాధ్యతలు అయితే అందుకున్నాడు. మరి అతను కూడా ఏ విధంగా లీడ్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అయితే ఓడిఐస్కి అయితే అందుబాటులో ఉన్నారు. ఇక కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ కూడా తిరిగి వస్తున్నారు చాలా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఇంటర్నేషనల్ Cricket కి అయితే. వాళ్ళు కూడా ఏ విధంగా సహకరిస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. అండ్ ఈ సిరీస్ గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్స్ అయితే ఖచ్చితంగా మెన్షన్ అయితే చేయండి.